Hi everyone, this is Ravula Rammohan Reddy. మరి ఈరోజు సంబంధించి డీసెట్ సంబంధించి కావచ్చు, టెట్ డిఎస్సి అంశాలు, ఇతరత్ర అంశాలు మనం చూద్దాం. మరి తెలంగాణ డీసెట్ సంబంధించి ఆల్రెడీ పరీక్షలు ముగియడం, మరి రెస్పాన్స్ షీట్ సంబంధించి కావచ్చు, ప్రైమరీకి సంబంధించి అలా రిలీజ్ అయింది. మరి ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా మనకు అబ్జెక్షన్ చేసుకోవచ్చు. మరి TG DCET 2025 online test through computer based test will conduct on May 25th. మరి టూ షిఫ్ట్ సంబంధించి మార్నింగ్, ఈవినింగ్, అంటే తెలుగు, ఇంగ్లీష్ సంబంధించి ఆల్రెడీ కండక్ట్ చేశారు. క్యాండిడేట్స్ మరి specific question paper response submitted by the student and the corresponding answer as per film key will be available. వెబ్సైట్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. మరి అభ్యర్థులందరూ కూడా 30 మే, అంటే ఈరోజు 30 కాబట్టి మీరు సాయంత్రం వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. మరి అబ్జెక్షన్ కూడా చేసుకోవచ్చు అభ్యర్థులందరూ. దాదాపు 48,000 మందికి 38,000 హాజరయ్యారు. మరి మ్యాక్సిమం అయితే మరి ఓపెన్ సంబంధించి 70 వరకు వచ్చి, గతంలో 70 70 మార్కులు వచ్చాయి. 50 మార్కుల పైన వచ్చే వారికి సీట్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. కాకపోతే ఈసారి సీట్లు తగ్గాయి. మరి గతంలో పోలిస్తే 12,000 నుంచి ఇప్పుడు 3,000కు వచ్చింది. వచ్చేసారి మాత్రం ఖచ్చితంగా సీట్లు పెరిగే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే కళాశాల అప్రూవల్ కోసం ఈసారి అప్లై చేసుకోవాలి. వచ్చేసారి మాత్రం చాలా కళాశాల పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక కొత్త లెక్చరర్లకు ట్రైనింగ్ ఏది? మార్చిలో జూనియర్ కాలేజీలకు 1200 మంది కొత్త లెక్చరర్లు, పీజీ క్వాలిఫికేషన్తోనే ఉద్యోగంలోకి వచ్చిన అభ్యర్థులు, టీచింగ్ స్కిల్స్ నేర్పని మరి ఇంటర్ విద్యాశాఖ అధికారులు. మరి డిఎస్సి ద్వారా 10,000 టీచర్లు పైగా కొత్త టీచర్లకు మరి విద్యాశాఖ అధికారులు ఆల్రెడీ మూడు ట్రైనింగ్ సంబంధించి కావచ్చు, మరి కాంప్లెక్స్ మీటింగ్ కావచ్చు, కొత్త టీచర్తో పాటు పాత టీచర్లకు ఇంట్రడక్షన్ ట్రైనింగ్ కూడా ఆల్రెడీ మరి గత 5 రోజుల క్రితం కూడా జరిగి చాలా జిల్లాలో ముగిశాయి. కాబట్టి మొత్తానికైతే మూడు సార్లు మరి కొత్త టీచర్లకు అలా ట్రైనింగ్ జరిగింది. మరి అలాగే జూనియర్ కళాశాల లెక్చరర్లు కూడా మరి ఇంటర్మీడియట్ సంబంధించి కూడా లెక్చరర్లకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వాలని ఇక్కడ వార్తా సారాంశం. ఖచ్చితంగా శిక్షణ ఇస్తే కొంచెం, అంటే ఎగ్జామ్ సంబంధించి మార్కులు ఎలా ఉన్నప్పటికీ స్కూల్లో స్కిల్స్ వేరే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళకి అవగాహన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి అందుకు సంబంధించి న్యూస్ ఈరోజు రాయడం జరిగింది. ఇక ఉమ్మడి వరంగల్ సంబంధించి గురుకులాల్లో బోధనకు దరఖాస్తుల ఆహ్వానం. బండారుపల్లి, వేలేరు, హసన్పర్తి, వంగర, నెక్కొండ, కొడకండ్ల గురుకుల పాఠశాలలు, కళాశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ, అధ్యాపక పోస్టుల భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు హసన్పర్తి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ అశోక్ రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ ఇందుమతి గురువారం ఒక సంయుక్త ప్రకటన తెలిపారు. మరి పాఠశాలలో తెలుగు, అంటే ఆ స్కూల్ సంబంధించి కావచ్చు, కళాశాల సంబంధించి తెలుగు, ఆంగ్లం, సంస్కృతం, గణితం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, సోషల్ కళాశాలల్లో మరి సోషల్ సంబంధించి ఈ కళాశాలలో కావచ్చు, మరి అంటే ఆ స్కూల్ సంబంధించి, ఈ కళాశాలకు సంబంధించి గణితం, వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం బోధనకు అభ్యర్థులు కావాలన్నారు. ఆసక్తి ఉన్నవారు జూన్ 2 లోపు, అంటే ఎల్లుండి లోపు దరఖాస్తులను హసన్పర్తిలోని గురుకుల పాఠశాల, కళాశాలలో సమర్పించాలన్నారు. జూన్ 3న డెమో తరగతులకు ఇంటర్వ్యూలో హాజరు కావాలన్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలు చాలా వేకెన్సీ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఒక్కొక్క అభ్యర్థికి రెండు మూడు పోస్టుల విషయంలో కావచ్చు, మరి ఈ గురుకులాలు వచ్చిన వారికి మిగతా సంబంధించి వేరే ఉద్యోగాలు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, చాలామంది రిజైన్ చేశారు. కాబట్టి మరి చాలా వరకు అయితే ఇప్పటికే దాదాపు మరి తెలంగాణ వ్యాప్తంగా ఒక 40-50 వరకు కళాశాలలు ఇట్లా కాంట్రాక్ట్ బేస్ సంబంధించి తీసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం గురుకులాలకు సంబంధించి, అంటే వచ్చే నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి ఈ సంవత్సరం రాబోయే గురుకుల నోటిఫికేషన్ సంబంధించి దాదాపు 3 నుంచి 4 వేల పోస్టులు అయితే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇక ఉపాధ్యాయ హాజరుపై ప్రభుత్వం, అంటే ఉపాధ్యాయుల అటెండెన్స్ పై కావచ్చు, ఉపాధ్యాయుల హాజరుపై ప్రభుత్వం ప్రత్యేక నజర్. ఫేషియల్ రికగ్నైజ్డ్ అటెండెన్స్ సిస్టమ్ అమలుకు నిర్ణయం. త్వరలోనే అన్ని సర్కారు పాఠశాలలో అమలు. విద్యా ప్రమాణాలు మరింత పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల గురించి రకరకాల కార్యక్రమాలు చేపడుతున్న నేపథ్యంలో మరి ఉపాధ్యాయులకు సంబంధించిన ఒక కీలక ప్రక్రియ కూడా ఖచ్చితంగా మరి వివిధ డిపార్ట్మెంట్లు ఏ రకంగా అవుతుందో ఖచ్చితంగా టీచర్లు కూడా సమయపాలన పాటించాల ఉద్దేశంతో ఖచ్చితంగా ఫేషియల్ సంబంధించి రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ అమలుకు నిర్ణయం. ఖచ్చితంగా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా, ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా మరి పాఠశాల పటిష్టతకు వాళ్ళదే మెయిన్ రోల్ కాబట్టి ఖచ్చితంగా ఇది అమలు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా ఇక టెట్ సంబంధించి కూడా మనకు ఆల్రెడీ 2-3 రోజులు మనకు పూర్తి షెడ్యూల్ రాబోతుంది. ఇక జూన్ 9 హాల్ టికెట్ సంబంధించి కావచ్చు, ఇక ఏపీడిఎస్ సంబంధించి ఈ రోజు సాయంత్రం నుంచి మనకి ఏపీడిఎస్ హాల్ టికెట్ రాబోతున్నాయి. ఇక ఏపీడిఎస్ సంబంధించి కూడా పరీక్షలు యథాతథంగా 6వ తేదీ నుండి ఖచ్చితంగా అభ్యర్థులు ఎలాంటి ఆందోళన అవసరం లేకుండా తమ ప్రిపరేషన్ గత 6-7 సంవత్సరాల నుంచి డిఎస్సి లేక ఎలా ఉన్నారో మరి తమ ప్రిపరేషన్ పూర్తి స్థాయిలో ఇక 4-5 రోజులు రివిజన్ సంబంధించి చేసుకొని ఖచ్చితంగా దాని ఎగ్జామ్ సంబంధించి దృష్టి పెడితే, ఎందుకంటే ఆన్లైన్ సంబంధించి ఎగ్జామ్ కాబట్టి తెలంగాణ లాగా ఒకే జిల్లాకు ఒకే ఎగ్జామ్ లేదు కాబట్టి మరి నార్మలైజేషన్ ఉంది కాబట్టి ఆ విషయం దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులు మరి 6వ తారీఖు నుంచి మరి వచ్చే నెల 6 వరకు ఉంటుంది. మధ్యలో ఎస్జిటి సంబంధించి 4 నుంచి 5 రోజులు, స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్, మిగతా అన్ని కూడా మరి రెసిడెన్షియల్ సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మరి అభ్యర్థులు తమ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలంటే మరి ఎగ్జామ్ ప్రజెంటేషన్ ముఖ్యం కాబట్టి అభ్యర్థులుగా ఫైనల్ ప్రిపరేషన్ పై దృష్టి పెట్టి మరి తమ అనుకున్న లక్ష్యాలు సాధించవలసిందిగా. అలాగే తెలంగాణ టెట్ అభ్యర్థులు కూడా మరి మనకు జూన్ 9 నుంచి హాల్ టికెట్ రాబోతున్నాయి. మరి జూన్ 15 నుంచి మనకు జూన్ 30 వరకు కూడా టెట్ సంబంధించి ఎగ్జామ్ జరగబోతున్నాయి కాబట్టి మరి అభ్యర్థులందరూ తమ ఫైనల్ ప్రిపరేషన్ సాధించటకు మరి అభ్యర్థులందరూ కసరత్తు చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఒక పక్క టెట్ సంబంధించి ప్రక్రియ పూర్తి చేస్తుంది కాబట్టి డిఎస్సి కూడా మనకు త్వరలో క్లారిటీ రాబోతుంది. ఆల్రెడీ మనం అధికారులను కలిసాం కాబట్టి 10,000 పోస్టులు అయితే డిఎస్సి మరి ఖచ్చితంగా వస్తే అభ్యర్థులు కూడా వెసులుబాటు ఉంటుంది. ఇక language pandit, school assistant post కూడా మరి గతం కంటే పెంచాల్సిన అవసరం ఉంది. గురుకులాలు కావచ్చు, ఇక మోడల్ స్కూల్ సంబంధించి 1000 పోస్ట్ వరకు ఖాళీ కాబట్టి అవన్నీ నోటిఫికేషన్ ఇస్తే కూడా మరి అభ్యర్థులకు ఇటు కావచ్చు, అటు కళాశాల విద్యార్థులకు, పాఠశాల విద్యార్థులకు కాబట్టి లాభం అంటే ఎక్కువ మరి ప్రయోజనం ఉంటుంది కాబట్టి మరి ప్రభుత్వం ఆ దిశ కసరత్తు చేయాలని మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.